Siddipet జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రాహీంనగర్ గ్రామంలో ఏర్పాటు చేసిన ఐకేపీ ధాన్యం కొనుగోలు సెంటర్ను మహిళా సంఘం నాయకురాలు లక్ష్మి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె రైతులు దళారులను, మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దన్నారు. ప్రతి రైతు తప్పకుండా ప్రభుత్వ మార్కెట్ యార్డులో ధాన్యం విక్రయించుకోవాల్సిందిగా కోరారు. ఏ గ్రేడ్ ధాన్యానికి 2320 రూపాయలు, బి గ్రేడ్ ధాన్యానికి 2300 రూపాయల మద్దతు ధరను ప్రభుత్వం చెల్లిస్తున్నట్లు తెలిపారు. రైతులు మార్కెట్ యార్డుకు వచ్చేటప్పుడు పట్టాదారు పాస్ పుస్తకం, Aadhaar card, bank account xerox ప్రతులను వెంట తీసుకురావాలని సూచించారు. ఈ అవకాశాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఇబ్రహీంనగర్ గ్రామంలో మా యొక్క ఐకేపీ సెంటర్ ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ సీజన్లో, మన యాసంగి సీజన్లో జరుగుతున్నటువంటి ఐకేపీ సెంటర్లో అందరూ సమన్వయంగా మా యొక్క టీం, సీసీ టీం కానీ వాళ్ళ బృందం మొత్తం అందరూ సమన్వయంతో పనిచేసి రైతులకు అన్ని విధాల సౌకర్యం కల్పించి మరియు ప్యాడీ కానీ ఏది కానీ అందరూ సమన్వయంతో ఎవరికి ఇబ్బంది కాకుండా అన్ని విధాల సహకారం చేసి రైతులకు మేలు చేయాలని కోరుతా ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వం కూడా రైతులకు వాళ్ళ యొక్క వడ్ల అమౌంట్ తొందర తొందరగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేయాలని కూడా మేము ఆశిస్తూ ఉన్నాము. ఈరోజు అందరము ఎంతో సంతోషంగా మేము ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తాము.